భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మా దయగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. మాకు ఇచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. నాయన వేకునే ప్రభువా, మీ సన్నిధిలో గోజాడే కృపను మీరు మాకు అనుగ్రహించినందుకు మీకు వందనాలు. దయగలిగిన తండ్రి, ఈ దినాన నాకు ఇవ్వబడిన ప్రార్థనాంశాన్ని బట్టి మీకు స్తోత్రాలు. తండ్రి, ఉత్తరప్రదేశ్లోని కౌశాంబి జిల్లా గురించి ప్రార్థించే ఆధిక్యతను మీరు ఈ దినాన మాకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి మీకు వందనాలు. కౌశాంబి జిల్లాని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అక్కడున్న 3 మండలాల్ని, 877 గ్రామాల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ 3 మండలాలు సువార్తీకరించబడినట్లు సహాయం చేయండి. అక్కడున్న ప్రజలందరూ ప్రభువా మీరే నిజమైన దేవుడిని గ్రహించినట్లు సహాయం చేయండి. దయగలిగిన తండ్రి, కనికరించండి ప్రభువా. అక్కడున్న దైవజనుల్ని బలపరచండి, విశ్వాసుల్ని స్థిరపరచండి. అనేక మంది మిషనరీస్ ప్రభువా ఆ జిల్లా పట్ల భారం కలిగి అక్కడికి వెళ్ళగలట్టుకు సహాయం చేయండి తండ్రి. కృప చేయించండి. ఆ జిల్లా అంతా ప్రభా సువార్తీకరించబడినట్లు సహాయం చేయండి. ఆ జిల్లా ప్రజలందరూ మారుమనసు పొందినట్లు కృప చేయించండి తండ్రి. అక్కడున్న నాయకుల్ని జ్ఞాపకం చేసుకోండి, అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అయా, వారు ప్రభా సక్రమంగా పరిపాలించగలిగినట్లు సహాయం చేయండి. దయగల తండ్రి, కృప చేయించండి నాయనా. ప్రభా, వారికి మీ భయాన్ని అనుగ్రహించండి తండ్రి. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయనా, ఈ ప్రార్థనా ఉద్యమంలో భాగస్వాములుగా ఉన్న ప్రార్థనా వీరులందరినీ బట్టి మీకు స్తోత్రాలు. వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో, వాళ్ళని బలపరచండి ప్రభా. ప్రతి అవసరం, ప్రతి అక్రత మీరు తీర్చండి నాయన. తండ్రి, ఈ ప్రార్థనా ఉద్యమంలో ప్రభా భాగస్థులుగా ఉన్న ప్రతి ఒక్కరూ ప్రభా భారం కలిగి ప్రార్థించినట్లు సహాయం చేయండి ప్రభా. మేమందరం ఏకమనసు కలిగి మీ రాజ్య వ్యాప్తి కోసం పాటుపడినట్లు సాయం చేయమని, ఈ దినపు దీవెనలతో మమ్మల్ని నింపమని యేసు నామమున స్తుతులు అర్పిస్తూ ఈ విన్నపాలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.